హలో ఆల్, నేను ఈరోజు అల్లం పచ్చిమిర్చి పచ్చడి బెల్లం చింతపండు వేసి చేస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది, అన్ని టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా పది నుంచి పదిహేను రోజులు నిలవ కూడా ఉంటుంది. ముందుగా మనం బెల్లంని చెతకొట్టుకొని ఉంచుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే అల్లం తరుగుని పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అన్నీ కప్పు ఒక కప్పు కప్పు పడతాయి అన్నమాట కొలతలు అయితే. ఒక కప్పు పచ్చిమిర్చికి ఒక కప్పు అల్లం తరుగు, ఒక కప్పు బెల్లం, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం తరుగు కూడా వేసి సిమ్లోనే రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేయండి.
ఏదో ట్రీట్మెంట్ చేశాం. ఇంకో ఫోర్ సెషన్స్ కాగ్నిటివ్ థెరపీ ఇవ్వాలి. దానికెలా రియాక్ట్ అవుతారో తెలీదు. If everything మంచిగా
బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి. ఇడ్లీ, దోశ, గారె, వడ, పునుకులు అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మనం ఈవెందో పల్లీ చట్నీ చేసుకున్నప్పుడు ఏదన్నా చట్నీ చేసుకుంటాం కదా, శనగపిండి చట్నీ, అలా కాంబినేషన్గా కూడా తీసుకోవచ్చు. లేదు మనం స్కూల్స్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కాబట్టి ఇలా చేసి పెట్టేసుకుంటే చట్నీ చేసే టైం లేనప్పుడు ఈ చట్నీతో కూడా పెట్టేసేయచ్చు. ఈ సీజన్లో అల్లం ఎక్కువ తింటే మంచిది కదా, పిల్లలకి ఏదో ఒక రూపంలో ఇవ్వాలి కాబట్టి ఇలా అల్లం ఎక్కువ వేసి చట్నీ చేసుకుంటే ఘాటుగా స్పైసీగా ఉంటుంది. అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్స్, కాఫ్, కోల్డ్ కొంచెం తగ్గించవచ్చు. సో కంపల్సరీ చేసుకోండి. నచ్చినట్లయితే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అల్లం పచ్చిమిర్చి తరుగు మిర్చి మిక్సీ జార్లో వేసుకొని చింతపండు బెల్లం కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు పోస్తూ గ్రైండ్ చేయండి. చల్లని వాటర్ అయితే వేయకండి. మనం కొద్దిగా నిలవ ఉండాలని అనుకుంటున్నాం కదా, సో వేడి నీళ్ళు పోసుకోండి. వేడి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకొని తిరగమూత పెట్టుకుంటే ఎంతో కమ్మనైన అల్లం పచ్చిమిర్చి పచ్చడి అనేది చా రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పోపు యాజ్ యూజువల్ మనం పెట్టుకుంటాం కదా రెగ్యులర్గా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇష్టమున్న వాళ్ళు ఇంగువ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుంటేనే టిఫిన్ అంతా కంప్లీట్ చేసేయచ్చు ఒక్క స్పూన్తో. అంత స్పైసీ స్పైసీగా, స్పైసీ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది చట్నీ అనేది. కంపల్సరీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Bye bye. Subscribe my channel. Thank you for watching.